హలో అండి, అందరికీ నమస్కారం. పానీపూరి అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉంటారండి? ఒకప్పుడు పానీపూరి టెన్ రూపీస్కి చాలా వచ్చేది. అట్లనే ఒక ఫిఫ్టీ రూపీస్కి తినేస్తే కడుపు నిండిపోయేది. ఇప్పుడు ఫిఫ్టీ కాదు కదా, టూ హండ్రెడ్ పెట్టినా కడుపు నిండట్లేదండి. పానీపూరి ఇంట్లో చేసుకుంటేనే బెస్ట్. నేనైతే ఇంట్లోనే చేస్తున్నా, ఎందుకంటే మా పిల్లలు ఇంట్లో పానీపూరి అయితే కడుపు నిండా తింటారు. అదే మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు బయట పానీపూరి కన్నా ఇంట్లో చేసుకుంటే ఇంటిల్లిపాది తింటారు. అదే ఎన్ని డబ్బులు పోసి తిన్నా బయట పానీపూరి తినలేకపోతున్నామండి ఈ రోజుల్లో అయితే. కానీ ఆ టేస్ట్ వేరు ఉంటుంది, ఈ టేస్ట్ వేరు ఉంటుందిలే కానండి, మీ ఇష్టం అది. మా పిల్లలకైతే నేను ఇంట్లో చేసేస్తున్నా పానీపూరి. Thank you for watching అండి. అస్సలు ఆగనే ఆగరు, బయట పానీపూరి తిన్నట్టే ఉండట్లేదండి ఇప్పుడైతే.